మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, అతని అనుచరుల ఆగడాలు మితిమీరిపోతున్నాయని, వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు దివాకర్ రావు, దుర్గం చిన్నయ్యలు రామగుండం సీపీ అంబర్ కిషోర్ ఝాకు ఫిర్యాదు చేశారు. మంచిర్యాలలో బీఆర్ఎస్ నేతలపై కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడులు చేస్తున్నారని, వారిని అక్కడి పోలీసులు అండగా నిలుస్తున్నారని బీఆర్ఎస్ నేతలు సీపీకి వివరించారు. ఇటీవల గాయపడిన బీఆర్ఎస్ నేతలపై పోలీసులు కేసులు పెడుతూ దాడులకు పాల్పడే వారిని వదిలేస్తున్నారని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు.